Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈరోజు చూసుకుంటే ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ హాస్పిటల్లో ఒక పది మంది చిన్నారులు సజీవ దహనమైనటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. పదహారు మంది ప్రాణాపాయ స్థితిలో ఉంటూ మరొక పది మంది సజీవ దహనమయ్యారు. ఈ వార్త మనం ఒకసారి చూద్దాం. సుమారు పదిన్నర నుండి పదకొండు మధ్య ఆ ప్రాంతంలో ఆక్సిజన్ నుండి సిలిండర్స్ ఏవైతే ఉన్నాయో దాని నుండి విపరీతమైన మంటలు చెలరేగి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ ఫైర్ సిబ్బంది ఎంత ప్రయత్నించినప్పటికి కూడా అక్కడ మంటలు వాళ్లకు అదుపులో లేకుండా పోయినాయి. సుమారు పదిన్నర ప్రాంతంలో లోపల ఒక వార్డు, బయట ఒక వార్డు, లోపల సుమారు ఒక ఇరవై మంది పిల్లలు, బయట ఒక సుమారు ఇరవై మంది పిల్లలు ఉన్నటువంటి ఆ క్రమంలో ఒకేసారి షార్ట్ సర్క్యూట్ జరిగి ఆ ప్రాంతం మొత్తం పెద్ద ఎత్తున మంటలు చెలరేగినటువంటి పరిస్థితి. సో ఆ సిబ్బంది ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా లోపల ఉన్న పిల్లల్ని కాపాడలేకపోయింది. ఆ ఫైర్ సిబ్బంది వెంటనే అక్కడ ఆ విషయం తెలుసుకున్నటువంటి ఫైర్ సిబ్బంది వచ్చి ఆ రెండో వార్డులో ఉన్నటువంటి పిల్లల్ని మొత్తం కూడా వాళ్ళు రక్షించే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో పదహారు మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. పదహారు మందిని రక్షించినప్పటికీ కూడా వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. మిగతా పది మంది, ఆ లోపల వార్డులో ఉన్నటువంటి పది మంది అక్కడికక్కడే ఆ పసికందులు సజీవ దహనమైనటువంటి పరిస్థితి యూపీలోని ఝాన్సీ హాస్పిటల్లో మనం చూడవచ్చు. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు ప్రతి కుటుంబానికి, పిల్లలు చనిపోయిన ప్రతి కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, చనిపోయిన ప్రతి ఒక్క పసికందు యొక్క కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేషియా మరియు ప్రాణాపాయ స్థితిలో మృత్యువుతో పోరాడుతున్నటువంటి ఆ పదహారు మంది శిశువులకు యాభై వేల చొప్పున, ఒక కుటుంబానికి యాభై వేల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కానీ ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే, ఈరోజు హాస్పిటల్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో యూపీలోని ఉన్న హాస్పిటల్స్ అప్రమత్తంగా ఉంటున్నారా, జాగ్రత్తగా ఉంటున్నారా, అక్కడ ఉన్నటువంటి వెంటిలేషన్ ఏ విధంగా ఉంది, ఆక్సిజన్ సిలిండర్స్ ఏ విధంగా ఉన్నాయి, అక్కడ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, వైద్య పరికరాలు ఏ విధంగా ఉన్నాయి, వీటిపై దృష్టి పెట్టి ఉంటే ఈరోజు యూపీలో ఇట్లాంటి సంఘటన జరిగేది కాదు. కాబట్టి ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే, యూపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆసుపత్రి కూడా, పిల్లల ఆసుపత్రి కూడా సక్రమంగా జరుగుతుందా, పరికరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనే విషయంపై మనం దృష్టి పెట్టి ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలి, ఆ వైద్యులతో మాట్లాడి వైద్య పరికరాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి అక్కడ ఆసుపత్రులతో మాట్లాడినట్లయితే మరోసారి ఇట్లాంటి ఘటనలు, ఇట్లాంటి ప్రాణ నష్టం అనేది జరగకుండా ఉంటుంది. ఈరోజు పది మంది ఆ బిడ్డల, ఆ తల్లుల కడుపు కోతకు కారణం ఎవరు? ఈరోజు హాస్పిటల్ సిబ్బందా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వమా, లేకపోతే అక్కడ పనిచేసేటువంటి చేసేటువంటి ఆ సిబ్బంది అని ఈరోజు మనము ఇక్కడ ఉన్నటువంటి ఆ ఈ సమాజాన్ని, ఈ ప్రభుత్వాన్ని అడగాల్సి ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఇలా పిల్లల ఆసుపత్రుల్లో అనేక రకమైనటువంటి షార్ట్ సర్క్యూట్ జరిగినాయి. మన తెలుగు రాష్ట్రాల్లో కానీ యూపీలో కానీ ఎక్కడ చూసుకున్నా కూడా గతంలో కూడా ఈ క్రమంలో మనకు షార్ట్ సర్క్యూట్ జరిగినాయి. కానీ ప్రాణ నష్టం అనేది ఇప్పుడు యూపీలో ఇదే మనకు తెలిసి మొదటిసారి పది మంది చనిపోవడం, ఒకే పెద్ద ఎత్తున పసికందులు పది మంది చనిపోవడం అనేది ఇదే మొదటిసారి. కాబట్టి అసలు దీనిలో లోపం ఎక్కడుంది, దీనికి బాధ్యులు ఎవరనేది మనం ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకొని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టాలి ఆసుపత్రుల పైన. విద్య వైద్యం బాగుంటేనే దేశం బాగుంటుంది అని ప్రతిసారి ప్రతి సభలలో చెప్తా ఉన్నారు, ప్రతి దాంట్లో మీరు గవర్నమెంట్ చెప్తా ఉన్నారు. కానీ ఈ విద్య వైద్యాన్ని పట్టించుకోకుండా ఈరోజు ఈ వైద్య పరికరాలు ఏవైతే ఉన్నాయో, వైద్యులు ఎవరైతే ఉన్నాయో, వైద్య సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మెరుగుపరిచిన తర్వాత మీరు అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి తప్ప దేశంలో విద్య వైద్యం ఉంటేనే ఆ దేశ పురోగతి సాధ్యమవుతుంది. దేశంలో వైద్యం వైద్యపరంగా ఒక పేదవాడికి వైద్యం సక్రమంగా అందిస్తే వాడు ఏ పనైనా చేసుకొని బ్రతుకుతాడు. వానికి విద్య చదువు అనేది ఇస్తే తన కాళ్ళ మీద తను నిలబడతాడు. కానీ మనకి ఈరోజు ఉచితాలు అవసరం లేదు, ఇట్లాంటి ఉచిత పథకాలు అవసరం లేదు. కాబట్టి రాజకీయ కోణంతో చూసుకుంటే మీరు రాజకీయ నాయకుల చేతుల్లోనే ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ పునర్నిర్మాణం ఉంది. కాబట్టి మీకే సర్వ హక్కులు, అభివృద్ధి చేయాల్సిన హక్కులు ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి వైద్య సదుపాయాలపైన వైద్యులను మీరు క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటువంటి క్రమంలో ఈరోజు మీరు కఠినమైన చర్యలు తీసుకొని, తగు చర్యలు తీసుకొని దీనికి బాధ్యులు ఎవరు వారిపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ నిర్లక్ష్య ధోరణి ఇంకోసారి పాల్పడకుండా కాపాడాలి. ఈరోజు ఇక్కడ ముగ్గురు మన మూడు వ్యవస్థల్ని ఈరోజు నిర్లక్ష్యం ఉందని చెప్పొచ్చు. ఒకటి హాస్పిటల్ యాజమాన్యం, ఇంకోటి ఫైర్ సిబ్బంది, ఇంకోటి ఆ సంబంధిత ఆ మేజిస్ట్రేట్ వారు కానీ పోలీస్ సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి జ్యుడిషియరీ జ్యుడిషియరీ సిస్టమ్ కానీ. ఎందుకంటే తక్షణ చర్యలు తీసుకోవాలి దీనిపైన. అదేవిధంగా ఇప్పుడు జరిగేటువంటి ఘటన మరెప్పుడు కూడా జరగకుండా యూపీలో ఈ తరహాలో ఇంకెప్పుడు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక యూపీలోనే కాదు, మన దేశం అంతటా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా వైద్యులు ఏ విధంగా ఉన్నారు, వైద్య పరికరాలు ఏ విధంగా ఉన్నాయి, వైద్య సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మీరు పూర్తిగా దానిపైన దృష్టి పెట్టి ప్రభుత్వం కానీ వైద్య వ్యవస్థ కానీ దీనిపై ఒక సమీక్ష పెట్టి ఇట్లాంటి షార్ట్ సర్క్యూట్స్, ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణి మరోసారి జరగకుండా చూసుకుంటే ఇట్లాంటి ఈ పసి కందులు చనిపోయేటువంటి ప్రమాదం మళ్ళీ మళ్ళీ జరగదు. కాబట్టి తక్షణమే మీరు ఇస్తానన్నటువంటి ఏదైతే ఎక్స్గ్రేషియా ఉందో వాళ్ళ తల్లిదండ్రులను ఆదుకొని, అదేవిధంగా ఇప్పుడు బ్రతికించేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ చనిపోయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని కూడా మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఇట్లాంటి ఘటనలు పాల్పడకుండా హాస్పిటల్ సిబ్బంది కానీ, ఆసుపత్రుల యొక్క మేనేజర్స్ కానీ, మేనేజ్మెంట్ కానీ ఇట్లాంటి ఘటనలు జరగకుండా, మరోసారి ఇట్లాంటి ప్రాణ నష్టం జరగకుండా హాస్పిటల్ యాజమాన్యం కానీ, ఆసుపత్రిలో ఉన్న సిబ్బంది కానీ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాము. సో ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి ANR News Updates, ప్రతిక్షణం ప్రజాపక్షం.
Yeah.